విజయవాడలో రేపటి నుంచి రెండు రోజుల పాటు ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు జరగనున్నాయి. మూడు వేదికలపై నిర్వహించనున్న సదస్సులు, సమ్మేళనాలు అమ్మ భాషను కాపాడుకుందాం, ఆత్మాభిమానం పెంచుకుందాం అనే నినాదాన్ని ప్రతిధ్వనింపజేయనున్నాయి. కేబీఎన్ కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో జరుపుతున్న ఈ మహాసభలకు దేశ విదేశాల నుంచి కవులు, భాషాభిమానులు, పదిహేను వందల మందికి పైగా విద్యార్థులు తరలివస్తున్నారు. మరో వంద మంది ప్రముఖులు తెలుగు మహాసభలకు అతిథులుగా హాజరు కానున్నారు. మహాసభలో రచయితల చర్చాగోష్ఠి, సాహిత్య కార్యక్రమాలు జరగనున్నాయి. మహాసభల లక్ష్యాలు, ఏర్పాట్లపై నిర్వాహకులతో మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ముఖాముఖి.
ప్రపంచ తెలుగు మహాసభలకు విజయవాడ వేదిక కాబోతోంది. రేపటి తరానికి తెలిసేలా తెలుగు భాష వెలుగుని మరింత ప్రసరింపజేసేలా ఈ మహాసభలు నిర్వహించబోతున్నారు. మనతో పాటు తెలుగు మహాసభల నిర్వాహకులు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారు ఉన్నారు. సార్, ఈ మహాసభల ద్వారా ఏ ఏ కార్యక్రమాలు ఇక్కడ?
తెలుగు జాతి ప్రకాశం, తెలుగు భాష వికాసం అనే ధ్యేయంతో రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి కూడా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు విజయవాడలో నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం ఆరవ మహాసభల్ని సుప్రసిద్ధ జాతీయవాది కాకరపర్తి భావనారాయణ కళాశాలలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సభల ప్రాంగణానికి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరు నామకరణం చేయడం జరిగింది. ఎందుకంటే వారి బలిదానంతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. వారు ఎందుకు బలిదానం చేశారనేది ఈ తరం ప్రజలకు తెలియని పరిస్థితి అయిపోయింది. తెలుగు భాష వికాసం కోసం తెలుగు వారికి ఒక రాష్ట్రం కావాలని చెప్పిన ఆ రోజున పంతొమ్మిది వందల పదమూడున జరిగిన పోరాటం చివరికి పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణతో ముగిసింది. ఆ మహానుభావుడి వల్ల రాష్ట్రం వచ్చింది. కానీ రాష్ట్రం వచ్చినా కూడా ఏ లక్ష్యంతో అయితే మనం రాష్ట్రం కావాలనుకున్నామో ఆ లక్ష్యం ఈరోజు కూడా నెరవేరలేదు. తెలుగులో పరిపాలన లేదు, తెలుగులో విద్యాబోధన లేదు, ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో మళ్ళా ఒకసారి ఆ మహనీయుడు త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఆశయాలను ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత ఉందన్న ఉద్దేశంతో ఈ ప్రాంగణానికి వారి పేరు పెడతాం జరిగింది. అలాగే ఇటీవలే పరమపదించారు ఈనాడు సంస్థల అధినేత శ్రీ రామోజీరావు గారు. ఈ సభా వేదికకి వారి పేరు పెడుతున్న కారణం ఏంటంటే, తెలుగు కోసం ఈ కాలంలో అహర్నిశలు శ్రమించిన వ్యక్తి, ప్రోత్సహించిన వ్యక్తి రామోజీరావు గారు. ఈ ప్రపంచ తెలుగు మహాసభలకు కూడా ఆయన ఎప్పుడు కూడా ప్రోత్సాహించారు. స్వయంగా ఆయన కూడా వచ్చి పాల్గొనడం కూడా జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజున ఈనాడులో ఆంగ్ల పదాలని తగ్గించి ఆంగ్ల పదాలకి తగిన విధంగా తెలుగు పదాలను సృష్టించి వ్యాప్తి చేసిన ఘనత రామోజీరావు గారిది. అంతేకాకుండా తెలుగు భాషోద్యమానికి ఒక పత్రిక అవసరం అని చెప్పిన ఆయన తెలుగులో పత్రిక నడిపారు. ఆయన ఏ విధంగా అయితే తెలుగు కోసం పరితపించాడో ఆ విధంగా అందరూ కూడా ఆలోచన చేయాలనే ఉద్దేశంతో ఈ సభా ప్రాంగణానికి రామోజీరావు గారి పేరు పెడతాం జరిగింది. ప్రత్యేకించి ఇది రచయితలకు సంబంధించిన సభలు. ఎందుకంటే రచయితలు మార్గదర్శకులు, రచయితలు స్ఫూర్తి ప్రదాతలు. అయితే వాళ్ళ రచయితలు వారి శక్తిని వారు గుర్తించలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మన ఆంధ్ర ఆధునిక ఆంధ్ర సాహిత్యం అంతా కూడా సంస్కరణ దృష్టితో ప్రారంభమైన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు చీకట్లో మగ్గుతున్న సమాజానికి వెలుగును ప్రసాదించింది కందుకూరి వీరేశలింగం, గురజాడ వారి రచనల ద్వారా అనేక దురాచారాలను వాళ్ళు రూపుమాపారు. ప్రత్యేకించి ఆ రోజుల్లో ఆడపిల్లలు చదువుకోవటానికి ఆస్కారం లేదు. దానికి గురజాడ గారు, కందుకూరి గారు శ్రీకారం చుట్టారు. ఇవాళ ఆడపిల్లలు విద్యారంగంలో ముందు స్థాయిలో ఉన్నారు. ఇన్న ఇలాంటి అనేక సాంఘిక మార్పులకు కారణం రచయితలు అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. అన్ని రంగాల్లో కూడా ఒక విలువలు కోల్పోతున్న పరిస్థితి వచ్చింది. అందులో భాష సవాళ్ళని ఎదుర్కొంటుంది. ఇవాళ తెలుగు నేర్చుకునే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో లేవు. ప్రత్యేకించి కనీసం తమ పేర్లు కూడా తెలుగులో రాసుకునే స్థితి కనపడతలేదు. అంచేత ఈ స్థితిలో మళ్ళా తెలుగుకి పట్టం కట్టాలంటే తెలుగు ప్రజల్లో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఆ ప్రజల్లో చైతన్యం తేవాల్సిన బాధ్యత ఎవరిది? రచయితలది. ఆ బాధ్యతను వారికి తెలియజెప్పి రానున్న రోజుల్లో తెలుగు వికసించేలాగా, తెలుగు పలుకుబడి పెరిగేలాగా మనం చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఆ దృష్టితో కేవలం రచయితల మీద ఆలోచన చేస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. రెండవది, ఈ సభల యొక్క ప్రత్యేకత ఏంటంటే మార్పు. ఇవాళ సమాజంలో అనేక మార్పులు వచ్చాయి. పూర్వం తాటాకులతో గ్రంథ గ్రంథరచన ప్రారంభమైంది. ఆ తర్వాత కాగితం సృష్టించబడింది, ముద్రణ వచ్చింది. ఇవాళ ఈ సాంకేతిక రంగంలో చాలా మార్పులు రాతపూర్వకంగాను లేకపోతే భావాల పరంగాను కూడా మార్పులు వచ్చినాయి. ఇవాళ అలాంటి స్థితిలో ఇవాళ ఈ అంతర్జాలాన్ని ఉపయోగించుకుని కానివ్వండి, ఈ వచ్చిన సాంకేతికతని ఉపయోగించుకుని కానివ్వండి, తెలుగు సాహిత్యాన్ని ప్రపంచ సాహిత్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే తెలుగు భాషను ప్రపంచ భాషగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో ఎలాంటి ఆలోచనలు చేయాలన్నది వాళ్ళ రచయితలు ఈ సభల్లో చర్చించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. వాళ్ళకు ఒక దిశ నిర్దేశనం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ శిక్షణా తరగతులు కూడా నిర్వహించడం జరుగుతుంది. దాదాపు మూడు వందల మంది ఇప్పటికే నమోదయ్యారు. వాళ్ళకి కవిత ఎలా రాయాలి, కథ ఏ విధంగా ఉండాలి, నవల ఏ విధంగా రాయాలి, నాటకం ఇవన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అంచేత ఏ ఏ రచన చేసినా ఆ రచన సామాజిక స్ఫూర్తితో కలిగి ఉండాలి, సమాజాన్ని సంస్కరించే దిశలో ఉండాలి, ప్రత్యేకించి తెలుగును వెలిగించేలాగా ఉండాలన్న ఆలోచనతో ఈ సభల్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ సభల్ని కొన్ని వందల మందికి ఇవాళ ఈ సమావేశాల్లో మాట్లాడే అవకాశం, అలాగే కవి సమ్మేళనంలో పాల్గొనే అవకాశం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఖర్చులు భరించి వాళ్ళ బస్సు వాళ్ళు ఏర్పాటు చేసుకుని దాదాపు పద్నాలుగు వందల మంది ఈ రచయితలు దీంట్లో పాలు పంచుకుంటున్నారు. కార్పొరేటు రంగంలో నిర్వహిస్తున్న సభలు కాదు, ఎవరికి వాళ్ళు వాళ్ళు నిర్వహిస్తున్నారు. రచయితలను నిర్వహించుకుంటున్న సభ వాళ్ళ ప్రోత్సాహంతో, వాళ్ళు ఒక భాష పట్ల, సాహిత్యం పట్ల అనురక్తితో ఈ సభలు ఏర్పాటు చేసుకున్న విషయం మాత్రం అందరూ గుర్తించాల్సిన అవసరం మాత్రం ఉందని చెప్పి మాత్రం మనం చూస్తాం.
సార్, KBN కళాశాల ఆతిథ్యం ఇస్తోంది. కార్యదర్శిగా మీరు ఈ సభల నిర్వహణ ఎలా?
చాలా ఆనందంగా ఉందండి. ఇంతమందికి మేము వెన్యూ ఇవ్వటం, ఇంతమంది ఇక్కడికి వచ్చి కాలేజీ చూస్తాం కానీ పార్టిసిపేట్ చేయటం కానీ, తెలుగు మీద వాళ్ళు చూపించే ఇంట్రెస్ట్ మూలంగా పిల్లలకి ఇది ఒక స్ఫూర్తిగా ఉంటుందన్న ఉద్దేశంతో మేము చేయడం జరిగింది. ఆ కళ సాకారం అవుతుందనే నమ్మకం మాకుంది. ఇది మా పిల్లలందరికీ కూడా మంచి ఉత్తేజకరంగా ఉంటుందని చెప్పి భావిస్తున్నామండి.
ఈ ప్రపంచ రచయితల మహాసభలు ఏవైతే ఉన్నాయో ఇది ఒక చాలా అతిపెద్దమైనటువంటి ఒక సమూహం, వందల మంది కవులు, అదేవిధంగా రచయితలు అందరూ కూడా పాల్గొనడం అనేటువంటి చాలా పెద్ద కాంగ్రిగేషన్ ఇది. ఐదు వందల మంది పిల్లల విద్యార్థుల్ని పోగు చేసి వాళ్ళ రచనలు ఎలా చేయాలి, ట్రైనింగ్ పెద్ద పెద్ద వాళ్ళతో ఇప్పిస్తాం. ఆ సాహిత్యం పట్ల, భాష పట్ల వాళ్ళకి కుతూహలం కలిగించేటట్టు చేయటం అనేటువంటిది ప్రధాన ఉద్దేశం. చాలా సంతోషంగా ఉంది.
ఖచ్చితంగా ఈరోజు తెలుగు అనేది దాదాపుగా భాష కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితుల్లో జలగం వెంకటరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించినటువంటి ఆద్యుడు, పితామహుడు. ఇంగ్లీష్ భాష ఉద్యోగరీత్యా ప్రతి ఒక్కళ్ళకి అవసరమే, కానీ తల్లి భాష అయినటువంటి తెలుగు భాష ద్వారా పునాది అనేది చదువులో తప్పనిసరిగా తెలుగు భాషలో ఉన్నట్లయితే విద్యార్థిని విద్యార్థులు తేలికగా అర్థం చేసుకుంటారు. ఒక మైండ్లో వాళ్ళకి జీవితాంతం గుర్తుండిపోయేలాగా తల్లి భాష ద్వారా విషయం అవగాహన చేసుకున్నంతగా ఇతర భాషలు అనేది ఏ ఏ భాషలో కూడా కుదరదు. మా మేనేజ్మెంట్ కూడా ఎప్పుడూ తెలుగు భాషకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది.
విద్యార్థుల్లోనూ యువకుల్లోనూ కవితా రచన పట్ల అవగాహన కల్పించే సదస్సులు, అలాగే శాస్త్ర సాంకేతిక రంగాల్లో తెలుగు భాషను ఇనుమడింపజేసేలా, తెలుగు భాష ప్రతిష్టను పెంచేలా వస్తున్నటువంటి మార్పులు, ఇలా వివిధ అంశాలపై ఈ వేదికల ద్వారా చర్చించబోతున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్ మోహన్, ETV news.